Narasaraopet పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ రామకృష్ణ media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన ఎలమంద గ్రామానికి చెందిన నూతలపాటి సుబ్బారావుపై తెలుగుదేశం పార్టీకి చెందిన వారు కిడ్నాప్ చేసి దాడి చేశారని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవాన్ని narasaraopet రూరల్ సిఐ రామకృష్ణ అన్నారు.
Narasaraopet రూరల్ పోలీస్ స్టేషన్లో 12వ తేదీ నైటు తెల్లవారుజామున అంటే 13 అవుతుంది. ఆ రోజు 2 గంటల సమయంలో నూతలపాటి సుబ్బారావు సన్ ఆఫ్ రాములు, ఇతను వచ్చేసి ఎల్లమంద విలేజ్. ఇతన్ని కిడ్నాప్ చేసి కాళ్ళు చేతులతో కొట్టారు, కర్రలతో కొట్టారు అని చెప్పని అన్ని రకాల సోషల్ మీడియాలో రావడం జరిగింది. కానీ వాస్తవంగా జరిగింది ఇది కాదు. ఇతను గత కొంత ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి ఈ ఊర్లో ఉండట్లేదు, ఎల్లమందలో ఉండట్లేదు. అతను guntur జిల్లాలో guntur టౌన్లో నివాసం ఉంటున్నాడు. కానీ ఇతను చెప్పడం కూడా 4-5 రకాల వర్షన్స్ చెప్తున్నాడు, కానీ ఏది కూడా కరెక్ట్ కాదు. అతను ఇచ్చిన కంప్లైంట్ ఉందండి. ఈ కంప్లైంట్లో అతను ఇచ్చింది ఆ రోజు 12వ తేదీ రాత్రి 2 గంటలకి టీ తాగడానికి ఎస్ఆర్కేటి సెంటర్లో ఉండగా దినేష్ మరియు కాళేశ అనే ఇద్దరు వచ్చి మరియు కొంతమంది వచ్చి కొట్టారు అని చెప్పని కంప్లైంట్ ఇచ్చున్నాడు. దాని మీద కేసు రిజిస్టర్ చేసాము ఆ రోజే. ఆ క్రైమ్ నెంబర్ వచ్చి కూడా 258/24. దీనిలో 324 రెడ్ విత్ 34 కంటెంట్స్తో కేసు కట్టడం జరిగింది. దీనిలో అన్ని అపోహలుగా అతను కిడ్నాప్ చేశారని వదంతులు ఇవన్నీ సోషల్ మీడియాలో ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కానీ అవన్నీ వాస్తవాలు కాదండి. అతను ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం మేము కేసు రిజిస్టర్ చేసాము.